Hi friends, welcome to Swathi fashion tailors. నేను ఈరోజు బ్లౌజ్ కటింగ్ అండి. ఇది వచ్చేసి 36 సైజ్ బ్లౌజు, చెస్ట్ వచ్చేసి 36, మనకి హైట్ వచ్చేసి 17 అనమాట. 17 అంటే హైట్ ఎక్కువ అనే అర్థం. సో ఇలాంటి మెజర్మెంట్స్ వచ్చినప్పుడు బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా చేయాలి, అలాగే మనకి బ్లౌజ్ పీస్ అయితే చిన్నగా వచ్చిందండి, దాన్ని ఏ విధంగా అడ్జస్ట్ చేసి స్టిచ్ మనం కటింగ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. చూడండి, బ్లౌజ్ పీస్ కూడా చాలా క్రాస్ వచ్చింది చాలా. దాన్ని ఏ విధంగా మనం అడ్జస్ట్ చేసుకొని కట్ చేయాలి అనేది నేను చూపిస్తాను. సో దానికోసం మనం నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చూడండి, అప్పుడే నేను ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకున్నాను, ఏ మార్పులు చేశాను అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్. ముందు లైనింగ్ అనేది మనం కటింగ్ చేసుకుందాం. దీన్ని బట్టి మనం మెయిన్ క్లాత్ కూడా కటింగ్ చేసుకోవడం ఈజీ అవుతుంది. సో దానికోసం వచ్చి నేను లైనింగ్ ముందు ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ మీద ఈ విధంగా పరుచుకున్నాను. చూడండి, మన సైడ్ వచ్చేసి క్లోజింగ్స్ అనేది మన వైపు, ఓపెన్స్ వచ్చి ఆపోజిట్ వైపు ఉండేలాగా ఇలా క్లాత్ అనేది నేను పరుచుకున్నాను. చూడండి, మీకు అర్థమయ్యేలా చెప్పడం కోసం ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఏమన్నా అర్థం కాకపోయినా మీరు నాకు ఎమ్మటే కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి, ముందు లైన్కి అయితే గీత అయితే గీసేస్తున్నాను. కింద అంచులన్నీ క్రాస్ లేకుండా నీట్గా ఉండేదానికోసం ఈ గీత అయితే నేను గీసాను. చూడండి, సో ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అనమాట. ఆది బ్లౌజ్ ముందు మనమైతే చంక ఆమ్ రౌండ్ అనేది ఎంత ఉందనేది ఒకసారి మెజర్ చేసుకుందాం. అప్పుడే మనకి బ్లౌజ్ ఏ ఆది బ్లౌజ్ అనేది తెలుస్తుంది. చూడండి, చంక వచ్చేసి 8 మీద 2 గీతలు ఉందండి. సో ఇదనమాట. బ్యాక్ సైడే ఈ విధంగా మనం పట్టుకొని చూసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ అనేది మనం చూసుకోవాలి. కరెక్ట్గా మనకి 8 మీద 2 గీతలు అయితే వచ్చింది. సో 8కి 1 యాడ్ చేసుకుంటే 9 అనమాట. మనకు చెస్ట్ వచ్చేసి 9, 9ని 4తో మల్టిప్లై చేస్తే 36 సైజు. సో బ్లౌజ్ వచ్చేసి 36 సైజు. ఈ విధంగా మనం ఈ బ్లౌజ్ ఏ సైజ్ అనేది మనం తెలుసుకోవచ్చు. ఏ బ్లౌజ్ అయినా ఇదే విధంగా మనం మెజర్ చేసుకోవాలి. సో ఇప్పుడు 36 సైజు మనం బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి, అలాగే నడుము ఎంతో ఇంకోసారి చూసుకుందాం. చూడండి, నడుము బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఇలాగ పరుచుకొని నీట్గా చూసుకుంటున్నాను.
ఒక గీత తక్కువగా 17 ఉందండి. సో 17 డబల్ చేసుకుంటే 34 అనమాట. 17 డబల్ చేసుకుంటే 34. సో నడుము వచ్చేసి 34, నడుము 34, చెస్ట్ వచ్చేసి 36 అనమాట. ఇప్పుడు 34 ఇట్లా 17 మధ్య ఫోల్డ్ చేస్తే 8.5 వచ్చింది. 8.5కి 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ డాట్ కోసం, ఖర్చు వస్తే 2 ఇంచెస్ అనమాట. ఇలా నేను మార్క్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఒకసారి మనం ఎంత ఉందో మెజర్ చేసుకుందాం. సో దానికోసం బ్యాక్ డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి షోల్డర్ కాడికి ఇలా పట్టుకుంటే పొడవు అనేది తెలిసిపోతుంది. జస్ట్ నేను ఇలా బ్లౌజ్ పెట్టేసి పొడవు అనేది మార్క్ చేశాను. ఇంకోసారి మీకు మెజర్ చేసి చూపిస్తాను. చూడండి, 17 ఉంది. కరెక్ట్గా 17 పొడవు ఉందంటే ఇది 36 సైజ్ బ్లౌజు. పొడవు వచ్చేసి 17 ఉంది. మామూలుగా అయితే 36 సైజ్ బ్లౌజ్ వచ్చేసి 14, 14.5 ఉంటుంది. సో ఇది కొంచెం హైట్ ఎక్కువ అనమాట. ఇలా హైట్ ఎక్కువ వచ్చిన బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఏ విధంగా కట్ చేయాలనేది నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తానండి. సో చూడండి ఒకసారి, మీకు అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి. చూడండి ఒకసారి వెనక దగ్గర వీపు దగ్గర ఎంత ఉంది అనేది మనం ఒకసారి మెజర్ చేసుకొని ఇక్కడైతే పెట్టుకుందాం. ఇది ఖర్చు కోసం మనం తీసుకున్న 17లోనే ఖర్చులు కూడా ఉన్నాయి. సో ఒకసారి ఖర్చుతో కూడా 17, బ్లౌజ్ పొడవు వచ్చి 16, ఇంకా 1 ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసం. సో ఇలా నేనైతే లైన్స్ అయితే గీసేసుకున్నాను. చూడండి, బ్లౌజ్ అనేది మనకి ఇట్లా వచ్చినప్పుడు ఏ విధంగా చూసుకోండి. ఇలా నేను మడుచుకొని వెనక వీపు అయితే మార్క్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ అనేది ఎంత ఉందని తెలియడం కోసం ఇక్కడ మార్క్ చేసుకున్నాను అనమాట. ఖర్చు కోసం ఇంకో పావు ఇంచి, అంటే నెక్ వచ్చేసి 11 ఉంది. నెక్ డీప్ వచ్చి 11 ఉంది, వీప్ వచ్చి 6 ఉంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు నెక్ కూడా చాలా డీప్ ఉంది. 10కి మించి ఎక్కువ ఉంటే డీప్ ఉన్నట్టు. సో అలాంటప్పుడు భుజాలు కూడా జారకుండా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఒకసారి, ఇలా బ్లౌజ్ వచ్చినప్పుడు మామూలుగా 36 అయితే ఎవరికైనా 5.5 పెట్టుకుంటే సరిపోతుంది షోల్డర్. కానీ ఈ బ్లౌజ్కి నేను వచ్చేసి 6 తీసుకున్నాను షోల్డర్. అలాగే నెక్ వచ్చేసి 2.75 తీసుకున్నాను. పావు ఇంచు వచ్చి ఖర్చు కోసం, మిగిలిన 3 ఇంచెస్ వచ్చి షోల్డర్ అనమాట. సో ఈ విధంగా నేనైతే మార్క్ చేసుకొని చూడండి. ఇప్పుడు వచ్చేసి చంక తెలియాలి మనకి సైడ్ జాయింట్ కోసం. సైడ్ జాయింట్ కూడా ఒకసారి ఎంత ఉందో ఇలా బ్లౌజ్ పెట్టేసి మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, మామూలుగా అయితే చంక డీప్ వచ్చేసి ఎవరికైనా 5.5 ఉంటుంది. ఈ సైజ్ ఈ బ్లౌజ్కి వచ్చేసి 36 సైజుకి 5.5 కానీ పావుతక్కువ 6 కానీ ఉంటుంది. కానీ ఈ బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉండడంతో నేనైతే 6.5 తీసుకుంటున్నాను. అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఒకసారి మెజర్ చేసుకొని చూద్దాం. పైనుంచి కిందకి చూడండి, దాదాపు 1 6.75 దాకా పైన ఖర్చు వదిలేస్తే 6.5 దాకా ఉందండి. చూడండి, 6.5 దగ్గర నేను మెజర్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే 5.5 ఉంటుంది చంకలో. హ్యాండ్కి వచ్చేసి లోతు మామూలుగా 36 సైజ్ బ్లౌజ్కి వచ్చేసి 5.5 ఉంటుంది, లేదా 5.75 ఉంటుందండి, సరిపోతుంది. కానీ ఈ బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉండటంతో నేను 1 ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసి తీసుకున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం రౌండ్ షేప్ అనేది చంక ఆమ్ రౌండ్ అనేది తీయాలి కాబట్టి 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా 3 డాట్స్ కలుపుకుంటూ నేను చంక ఆమ్ రౌండ్ అయితే మార్క్ చేసేసాను. చూడండి, ఒకసారి మనం ఇక్కడ నుంచి మెజర్ చేసుకుందాం. ఖర్చు వదిలేసి నీట్గా ఇలా కొలుచుకుంటే కరెక్ట్గా మనకి 8 మీద 2 గీతలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇదైతే సరిపోతుంది. ఈ విధంగా మనం బ్లౌజ్ అనేది ఎక్స్ట్రాగా పెంచుకొని చంక డీప్ అనేది ఎక్స్ట్రాగా పెంచుకొని తీసుకోవాలి. ఇలాంటి బ్లౌజ్ మనకు వచ్చినప్పుడు ఈ విధంగా కటింగ్ అనేది చేస్తే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం నెక్ రౌండ్ షేప్ అనేది తీద్దాం. ఇక్కడ కింద వచ్చేసి నేను 3.5 పెట్టుకున్నాను. మనకు పైన వచ్చేసి 2.75 తీసుకున్నాం కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 3.25 తీసుకున్నాను కింద. ఇప్పుడు స్కేల్తో ఒక లైన్ అయితే గీసేసుకొని నీట్గా రౌండ్ షేప్ అయితే డ్రా చేసేసుకుందాం. చూడండి, ఇంకొంచెం పైకి 2.75 3.75 అనుకున్నాం కదా, 3.25. సో అలాగా ఇప్పుడు వచ్చేసి కరువు షేప్ స్కేల్ తోటి రౌండ్ షేప్ వచ్చేలాగా నీట్గా నేనైతే డ్రా చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా పెట్టేసుకొని నీట్గా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను. సో అలాగనమాట. చూడండి, ఇప్పుడు ఇది డీప్ నెక్ కాబట్టి మనకి షోల్డర్ జారకుండా ఉండటం కోసం ఒక పావించి నెక్ సైడ్ కొంచెం డీప్, చూడండి నెక్ సైడ్ కొంచెం పావించి క్రాస్గా ఇలా లైన్ అయితే గీసేసుకున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది ఏ సైజు వాళ్ళకైనా. అలాగే బ్యాక్ డాట్ కోసం ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకొని బ్యాక్ డాట్ అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, డాట్ పొడవు వచ్చి 4 దాకా పెట్టుకోవచ్చు, ఇది హైట్ బ్లౌజ్ కాబట్టి.
ఈ విధంగా బ్యాక్ డాట్ కూడా నేను మార్క్ చేసుకున్నాను. అలాగే కింద ఒక పావించి బ్యాక్ డాట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఒక పావించి పైకి ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. ఇలా గీసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది పైకి ఎత్తి పెట్టకుండా నీట్గా ఉంటుందండి. సో నచ్చితే ఈ టిప్ మీరు కూడా ట్రై చేయండి. సో మనం ఏ విధంగా అయితే మెజర్ చేసుకున్నామో అదే విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది నీట్గా చేసేసుకోవడమే. చూడండి, నేను బ్లౌజ్ కటింగ్ అనేది నీట్గా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మన ఖర్చు కోసం పైన మార్క్ చేసుకున్నాం కదా, కింద కట్ పెట్టుకున్నానండి. సో దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకొని పైకి మార్క్ చేసుకోవాలి. చిన్న మిస్టేకు, ఒక్క నిమిషం నేను సరిచేసి కటింగ్ అయితే చేస్తాను. మన కరువు షేప్ స్కేల్ అయితే తీసేసుకొని కొంచెం పైకి అయితే మార్క్ చేసుకొని డీప్ అనేది మనం కుట్టేసరికి ఆ నెక్ అనేది సరిపోతుంది. సో ఇలా అయితే నేనైతే కటింగ్ అనేది పెట్టేశాను. ఇప్పుడు నెక్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా అయితే మనం మార్క్ చేసుకొని బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, ఈ లో అనేది నేను కుట్టేటప్పుడు తీస్తాను. మనం ఫ్రంట్ తీసుకోవాలి కదా, అందుకని చెప్పేసి అలా వదిలేసాను. ఈ విధమైన మార్పులన్నీ మనం చేసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. సో హ్యాండ్స్ ఇలా నేను ఫోల్డ్ చేసుకున్నాను, డబుల్ ఫోల్డింగ్. ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా, ఓపెన్స్ ఆపోజిట్ ఉండేలాగా ఇలాగైతే క్లాత్ అనేది నేను పరుచుకున్నాను. చూడండి, ఈ విధంగా పెట్టుకొని చివర అనేది క్రాసులు అనేది లేకుండా నీట్గా ఒక గీత అయితే గీసేసుకోవడమే. ఒక లైన్ కొట్టేసుకొని నీట్గా ఖర్చు కోసం ఇంకొక పావించి, చూడండి ఇంకో పావించి వచ్చేసి మళ్ళీ ఖర్చు కోసం పెట్టుకొని నీట్గా ఇంకో లైన్ అయితే గీసేసుకోవాలి. మనకు ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉన్నదో ఆ విధంగానే హ్యాండ్స్ అనేవి పెట్టాలి. సో అందుకని మనం ఎటువంటి మార్పులు అనేది లేకుండా ఆది బ్లౌజ్ అనేది యూజ్ చేసుకొని హ్యాండ్స్ కటింగ్ అనేది చేసేసుకుందాం. చూడండి, హ్యాండ్ అనేది నేను ఇలా పరుచుకొని పొడవు దగ్గర పైన ఖర్చు కోసం ఇంకో పావించి దగ్గర మార్క్ చేశాను. సో అలా హ్యాండ్ కూడా ఇలా పరుచుకొని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకుంటున్నాను. అలాగే చంక దగ్గర కూడా ఇలా పట్టుకొని చంక దగ్గర కుట్టు దగ్గర ఒక మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇంకొంచెం ఇంకొక పావించి మార్క్ చేసుకున్నాను. అంతే, మనకు కరెక్ట్గా కుట్టు అనేది ఇలా పడిపోతుంది. చూడండి, ఇప్పుడు లైన్ అనేది ఇలా గీసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పైన వచ్చేసి కరెక్ట్గా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేస్తున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను.
కింద నుంచి చంక డౌన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూస్తే మనకి ఖచ్చితంగా 8 2 గీతలు వచ్చిందండి, కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు ముందు స్ట్రైట్గా స్కేల్తో ఒక లైన్ అయితే గీసేసుకొని ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది, కరువు షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను. చూడండి, ఇలా డ్రా చేయడం వల్ల మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చంక దగ్గర ముడతలు అయితే రావు, చాలా బాగా వస్తుంది. చూడండి, ఇది వచ్చి ఖర్చు కోసం మనకి జాయింట్ కొంచెం పడుతుంది, సపరేట్గా జాయింట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చి హ్యాండ్ కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఒక డాట్, సో ఇది వచ్చేసి ఎక్స్ట్రా అనమాట, ఇది కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. హ్యాండ్లో అనేది నేను స్టిచ్చింగ్లో చూపిస్తానండి. ఒకసారి మనం హ్యాండ్లో ఎంత తీసుకున్నామని చూసుకోండి. కరెక్ట్గా 3.5 ఉంది, సో సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చినట్టే హ్యాండ్స్. ఇది వచ్చేసి జాయింట్ పడుతుంది కదా, దానికోసం ఇట్లా పెట్టేసి కుట్టేసుకుంటే నీట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకుందాం. దానికోసం నేను ఫ్రంట్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ని అయితే ఇలా పరిచేసుకున్నాను. చూడండి, కోరంచులు రెండు నా వైపు ఉండేలాగా, ఫోల్డింగ్ ఆపోజిట్ ఉండేలాగా వేసుకున్నాను. ఇది క్రాస్ బ్లౌజ్ కాబట్టి చూసుకొని క్లాత్ క్రాస్ వచ్చేలాగా ఈ విధంగా పరుచుకోవాలి. చూడండి, నెక్ అనేది మన వైపు వచ్చేలాగా ఈ విధంగా పరుచుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఏ విధంగా అయితే పరుచుకున్నామో అదే విధంగా అంతా చుట్టూ డ్రా చేసుకోవడమే. స్కేల్ తోటి బ్యాక్ పార్ట్ పెట్టేసి చుట్టూ డ్రా చేసుకుంటే నీట్గా మన ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు దీన్ని బట్టి. సో అందుకని చెప్పి నేను అవుట్లైన్ అనేది నీట్గా గీసుకుంటున్నాను. చూడండి, ఇది చంక, ఇక్కడ కుట్టు దగ్గర గీత గీసాను. సో ఈ విధంగా అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. బిగినర్స్ అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను ఏ విధంగా మెజర్ చేసుకుంటున్నాను అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, నేను ఈ విధంగా పెట్టి మొత్తం అయితే బ్యాక్ పార్ట్ అనేది తీసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఉన్న మెయిన్ కొలతలు అనేవి మనం చూసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేసుకోవడమే. వీడియోలో మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు వెంటనే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను. చూడండి, ఇప్పుడు ఆది బ్లౌజ్ అయితే మనం తీసుకొని నీట్గా ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అనేది ఫస్ట్ ఉక్సులు పట్టి అయితే తీసుకొని ఇలా పెట్టుకుంటున్నాను. చూడండి, ఖర్చుతో కూడా మనం ఈ విధంగా చూసుకోవాలి. సో ఈ విధంగా చూసుకుంటే పర్ఫెక్ట్గా నెక్ అనేది మనకు తెలిసిపోతుంది.
పైన కుట్టు దగ్గర నుంచి ఖర్చు కొంచెం వదిలేసి పైన దగ్గర నుంచి కిందకి ఉక్సులు పట్టి దగ్గర ఇలా నేనైతే డ్రా చేసుకున్నాను. అలాగే కింద వచ్చేసరికి ఒక 4 ఉక్సుల దగ్గర మార్క్ చేసుకున్నాను. ఉక్సులు కూడా 4 ఉక్స్ అండి. నేను ఎవరికైనా ఇలానే తీసుకుంటాను, నీట్గా వస్తుంది. సో నెక్ ఒకసారి చెక్ చేసుకొని ఇలా డ్రా చేసుకొని అలాగే కింద కూడా 4 ఉక్సుల దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. సో ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అనమాట. Front side main dot ఒకసారి ఈ విధంగా మెజర్ చేసుకోండి, లాక్కుండా నీట్గా పట్టుకోండి. చూడండి ఇక్కడికి వచ్చింది. ఒకసారి టేప్తో కూడా చూసుకుంటే మనకి 13.5 వచ్చింది, కరెక్ట్గా సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి. సో ఇప్పుడు వచ్చేసి ఒక లైన్ అయితే నేను గీసేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి మెయిన్ డాట్ కోసం 2.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే డాట్ వెడల్పు వచ్చేసి 1 ఇంచు, పొడవు వచ్చేసి 3. ఏ సైజు వాళ్ళకైనా ఇది సరిపోతుంది. పొడవు వచ్చేసి 2.5 సరిపోతుందండి, కానీ ఇది హైట్ బ్లౌజ్ కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకొని 3కి నేను మార్క్ చేసుకున్నాను. మీడియం సైజు వాళ్ళకి ఎవరికైనా ఈ మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అండి. చూడండి, ఇప్పుడు ఉక్సుల సైడ్ మనం డాట్ అనేది వేసుకోవాలి కదా, దానికోసం పైన 1 ఇంచ్ దగ్గర వదిలేసి మిగిలిన దాన్ని మధ్యకి ఇట్లా ఫోల్డ్ చేసి అక్కడ ఉక్సుల సైడ్ డాట్ అయితే నేను మార్క్ చేసి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. సో అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా మార్క్ చేసుకుంటే అయిపోతుంది. లైన్ అయితే సరిగ్గా పడలేదు. సో అలాగే సైడ్ చంక వైపు కూడా మనం డాట్ అనేది వేసుకోవాలి. దానికోసం నేను కటింగ్ చేసిన తర్వాత చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం హ్యాండ్ మనకు చంక అనేది లో తీయాలి. సో ఒకసారి చూసుకొని లో అనేది ఒక పావు ఇంచి ఇలా పెట్టుకొని లోపలికి డ్రా చేసేస్తున్నాను. సో ఆ విధంగా కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింటు ఎంత ఉందనేది మనం ఆది బ్లౌజులో ఒకసారి చూసుకొని దాని ప్రకారం మెజర్ చేస్తున్నాను. కరెక్ట్గా ఉంది, ఖర్చుతో కూడా మనకు సరిపోతుంది. సో ఇప్పుడు ఇంకా మనం బ్లౌజ్ అనేది నీట్గా ఒకసారి డ్రా చేసేసుకొని ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవడమే. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ అనేది చేసేద్దాం నీట్గా. చూడండి, మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది నీట్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి, చాలా బాగా వస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది.
ఇక్కడ డాట్ ఇచ్చేసి మొత్తం బ్లౌజ్ కటింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. సో ఇలా వచ్చిందనమాట. మెయిన్ డాట్ దగ్గర టక్ ఇచ్చేస్తున్నాను. సో ఇదనమాట. ఇప్పుడు వచ్చేసి చంక చూడండి, 1 ఇంచ్ పైన వదిలేసి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడికి ఫోల్డింగ్ పడింది. సో ఇక్కడికి మనకి చంక దగ్గర డాట్ అనేది వస్తుంది ఇక్కడికి. సో అక్కడి నుంచి ఒక 4 ఇంచెస్ పెట్టుకుంటే మనకి డాట్ అనేది సరిపోతుంది. సో ఇలాగా చంక డాట్ కూడా మనం నీట్గా వేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ నుంచి చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకు కుట్టు అనమాట, సైడ్ కుట్టు. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. దానికంటే ముందు కోరంచులు ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఒక 1.5 ఇంచ్ ఉండేలాగా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. అది నడుం బెల్ట్కి యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఒకసారి మెజర్ చేసుకుందాం ఎలా ఉందో చూడండి. 3 బాగుంది, మధ్యలో వచ్చేసి 3 ఉంది, ఇక్కడ కూడా 3 బాగుంది. అదే మెజర్ చేసుకొని మనం షేప్ బెల్ట్ అనేది నీట్గా కటింగ్ అయితే చేసేసుకుందాం. సో ఈ విధంగా మార్క్ చేసుకొని చూడండి, సైడ్లు అంతా మార్క్ చేసుకొని మనం ఏ విధంగా బ్లౌజులో మెజర్ చేసుకున్నామో ఆ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. సైడ్లు వచ్చేసి 3.5, సెంటర్ వచ్చేసి 3 అనమాట. సో అలా మెజర్ చేసుకొని షేప్ బెల్ట్ అనేది నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇదే విధంగా మనం రెండోది కూడా కటింగ్ చేసుకోవాలి. మనకు వచ్చేసి 2 కావాలన్నమాట షేప్ బెల్ట్ అనేవి. సో అందుకని చెప్పి రెండోది కూడా ఇలా పెట్టుకొని నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ మనకు తక్కువ వచ్చింది కాబట్టి చాలా క్రాసులు కూడా వచ్చింది. సో నేను ఇలాగ పరుచుకొని ముందు హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ వచ్చి జాయింట్లు పడుతుంది, అటు సైడ్ అంచు కూడా ఉంది, ఆ అంచు వచ్చి జాయింట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ క్రాస్ లేకుండా క్లాత్ చూసుకొని అంతా నీట్గా ఇలా సర్దుకోవాలండి. సర్దుకొని అప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. బ్లౌజ్ క్రాస్ లేకుండా నీట్గా ఇలాగా ఫోల్డింగ్స్ అనేవి పెట్టుకొని బ్యాక్ పార్ట్ అనేది పరుచుకుందాం. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది నీట్గా పరుచుకొని కటింగ్ అనేది చేసేసుకోవడమే. చూడండి, క్లాత్ తక్కువ వచ్చింది, ప్లస్ చాలా క్రాస్ వచ్చింది. సో మనకు చాలా ఎక్స్ట్రాగా అంతా వేస్ట్గా క్రాసులు అనేవి పోతాయి, దానివల్ల బ్లౌజ్ అనేది సరిపోదు. అదంతా చూసుకొని నీట్గా సర్దుకొని కటింగ్ అనేది చేసుకోవాలండి.
బ్లౌజ్ కూడా మనకి హైట్ ఎక్కువ ఉంది కాబట్టి క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదు. అంతగా నీట్గా ఇలా పెట్టుకొని కటింగ్ అనేది చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. సో బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా నేను కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. మిగిలిన క్లాత్ని ఇలా పరిచేసుకొని ఈ ఆపోజిట్ ఉన్న అంచు ఉంది కదా, అది మనకి హ్యాండ్స్ కావాలి. సో ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ తీసేసుకుందాం. ఇలా పరుచుకొని ఫ్రంట్ పార్ట్ అనేది రెండు ఎలా ఉన్నాయో చూసుకొని పైన కింద నీట్గా కొరవలు లేకుండా నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది పరుచుకొని ఇలా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఒక సైడ్ వచ్చేసి కొంచెం పైట కొంగు వచ్చేసి కొంచెం క్రాస్ వచ్చిందండి, అది కూడా వచ్చింది. సో అయినా పర్లేదు, తీయకపోతే మనకు సరిపోదన్నమాట. సో నేను అందుకని అలా కటింగ్ అయితే చేశాను. అతుకులు పడకుండా బ్లౌజ్ ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ అంచు వచ్చేసి మనకి హ్యాండ్స్కి సైడ్ జాయింట్లు పడతాయి, వాటి కోసం యూజ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో చాలా నీట్గా వస్తుందండి. సో కస్టమర్స్ ఖచ్చితంగా మీ దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తారు, చాలా బాగా నీట్గా వస్తుంది. Thank you for watching అండి.